రూతు నయోమి కోసం మాట్లాడుతున్న సందర్భంలో కొంచెం అత్తగారి విషయంలో గద్దించారు. అత్తగారు కాన్సెప్ట్లో నయోమి రూతుని తన కూతురులా చూసుకుంది, దగ్గర పెట్టుకుని ప్రేమించుకుని అలాగే ఉందని చెప్పా. ప్రార్థన అయిన తర్వాత మరి ఆమెకి ఏమర్థమైందో తెలియదు. వాళ్ళ ఆ కూటమిలో ఆ మీటింగ్లో అత్త కోడలు ఇద్దరున్నారంట, నాకు తెలియదు. సరే నేనేం చేశానంటే ప్రార్థన అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చి, బ్రదర్ ఈ రోజు వాక్యం అబ్బా అదిరిపోయింది, సూపర్ సూపర్ బ్రదర్ వాక్యం. నేను అనుకున్నాను, దేవా ఎంత వందనాలు నాయనా, ఒక పాపికి రక్షణ అనుగ్రహించావు, ఒక పాపికి మారు మనసు అనుగ్రహించినావు, ఒక హృదయాన్ని నువ్వు తాకావు నాయనా అంటే, అమ్మా దేవుడు నిన్ను ఏ విషయంలో దర్శించాడు, దేవుడు నీలో ఏది నీకు ఒప్పింప చేశాడు, ఏ విషయం బట్టి నీ మనసు మారిందో చెప్పమ్మా అంటే, అబ్బా మా అత్తగారు ఏమి నడుచుకుంటుందో అదే చెప్పారు పాస్టర్ గారు. మా అత్తగారు నా విషయంలో ఏదైతే చేస్తుందో ఈ రోజు వాక్యం తామని పొడిచింది పొడిచింది. నేను దెబ్బకి 2 అడుగులు వెనక్కి వెళ్ళి వెంటనే అన్నాను, అమ్మా మీ అత్తగారు ఎక్కడుంటదమ్మా అన్నాను. ఇక్కడే ఉందండి అన్నాను. ఎక్కడుందమ్మా, ఎవరమ్మా అంటే, అదిగోండి సైలెంట్ గా గోడ పక్కన నక్కు నక్కు చూస్తుంది చూడండి మీ అంక అన్నప్పుడు నేను సరదా ఇలా చూశాను. ఆవిడ పళ్ళు నూరుతూ కళ్ళు పెద్ద చేసి వస్తుంది. ఎంత కొంపముంచి మొత్తానికి పాస్టర్ గారు ఈమె గుమ్మక్కయ్యి నాతో ఇలా మాట్లాడినట్టుందా? తప్పండి. వాక్యం ఎప్పుడు కూడా ఎవరికి స్వలాభంగా వారు తీసుకోవాలి. ఏ వాక్యమైనా నీలో ఆ లోపాన్ని ఎత్తుక్కోవాలి. ఏ వాక్యం వస్తే నీ హృదయమును సరి చేసుకునే లోపలికి వెళ్ళాలి. ఏ వాక్యం వచ్చినా ఇది నాకే కదా, ఇది నా జీవితానికే కదా, ఇది నా ఆత్మీయ జీవితానికే కదా, ఇది నా క్షేమానికే కదా, ఇది నాకు పరలోకం నడిపించే మార్గమైన బాటే కదా, నాలో ఈ లోపం ఉంది కదా, నాలో ఈ అవిధేయత ఉంది కదా అని ఎవ్వరు ఒప్పుకుని విడిచిపెడతారో అప్పుడు వాళ్ళకి చెప్పలేనంత కనికరమైన కృప దొరుకుద్ది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చాలా చాలా అద్భుతంగా దేవుని వాక్యం రాసించాడు. అతిక్రమములు దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని చెప్పాలి. ఏం చేయాలంటే దాన్ని విడిచిపెట్టాలంటే విడిచిపెట్టిన వాడికి ఏం జరుగుద్ది? కనికరం ఇస్తాడు దేవుడు. అర్థమైందా? దేవుని వాక్యం నిన్ను గద్దిస్తున్నప్పుడు, దేవుని వాక్యం నిన్ను సరి చేస్తున్నప్పుడు, దేవుని వాక్యం నీ యొద్దకొచ్చి నీ లోపాలు చూపిస్తున్నప్పుడు సేవకుల మీద దేవుడి మీద నువ్వు మూతి ముడుచుకోవడం కాదు. మూతి ముడుచుకోవడం దేవుడి మీద సేవకుల మీద కాదు.